ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఎప్పటిలాగే ఈరోజు కూడా బాబా గారు తన బిడ్డల కోసం మరొక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబా గారు ఏమంటున్నారో తెలుసా? బిడ్డా, ఇక జరగనే జరగదు అన్న విషయాన్ని జరిపించబోతున్నానమ్మా. ఆలస్యం చేయకుండా వెంటనే విను తల్లి. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలు, బాధలు అన్నీ నేను చూస్తున్నాను. నేను నీ జీవితం గురించి ఒక తల్లి తండ్రిలా ఆలోచిస్తూ ఉన్నానమ్మా. నీలోనే కొన్ని మార్పులు అవసరం అవుతున్నాయి తల్లి. అందువలన నీ కోసం కొన్ని సందేశాలు ఇస్తూ ఉన్నాను. నీకు మంచి దారి చూపిన నీ బాబాని కదా నేను. అలాంటి నేను నీకు విజయాన్ని చూపించడానికి ముందుంటాను బిడ్డా. నీ సాయి గురించి నీకు కూడా తెలుసు కదా అమ్మా. నిన్ను మంచి దారిలో నడిపించి అందులో నీకు విజయం వచ్చేలా నేను చూసుకుంటాను. గుర్తించుకో తల్లి. ఇక జరగనే జరగదు అన్న విషయాన్ని నీ జీవితంలో జరిపించబోతున్నాను. కొంతమంది నిన్ను హేళన చేస్తూ అవమానించిన వారికి గుణపాఠం చెప్పబోతున్నాను బిడ్డ. వీరందరూ ఎవరు అసలు? నా బిడ్డ జీవితాన్ని ఎలా నిర్ణయిస్తారు చెప్పు? నేను వాళ్ళ సంగతి చూస్తాను తల్లి. నువ్వు వాళ్ళని క్షమించినా సరే నేను ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ అంతు చూసే తీరుతాను. వాళ్ళకి సరైన గుణపాఠం చెప్పి తీరుతాను. మంచిగా బ్రతుకుతున్న నా బిడ్డ జీవితాన్ని గందరగోళం చేయాలనుకునే వారికి సరైన గుణపాఠం చెప్తానమ్మా. వారి గురించి నువ్వు ఆలోచించకు. నేను నీ జీవితంలో తల్లి తండ్రిగా నీ బాధ్యత తీసుకున్నాను తల్లి. నీ జీవితాన్ని ఎలా మారుస్తానో నువ్వే చూస్తావుగా. అది ఎలా చేస్తాను, ఎప్పుడు చేస్తాను, ఎవరి చేత చేయిస్తానో అది నేను చూసుకుంటాను.
నీ చుట్టూ ఉన్న వారి మాటలు విని నీ మనసు పాడు చేసుకోకు. ఈ తండ్రిపై నమ్మకంతో ఉండు. నువ్వు చేయాల్సిన పనేంటో తెలుసా తల్లి? నా రూపాన్ని నీ మనసులో తలుచుకుని నా నామాన్ని జపిస్తూ ఉండటమే. తరువాత జరిగేది నువ్వే చూడు. ఇప్పటి వరకు అసలు ఏం జరగలేదు అనే భావన నీ మనసులో నుంచి తీసేసై బిడ్డా. నువ్వు చేయాల్సిన పనిపైన దృష్టి పెట్టు. నీకు కావలసిన విజయాన్ని నేను నీకందిస్తాను. నువ్వు ఎవరి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు తల్లి. ఎవరినీ నిందించాల్సిన పని లేదు. అలా నిందించటం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదని గుర్తించుకో. నీకు చెప్పాను కదా, నీకు జరిగేవి ఎలాగైనా జరుగుతాయి. అది ఎలా జరిపిస్తానో, ఎవరితో జరిపిస్తానో నీ ఊహకి కూడా అందదు. నువ్వే ఆశ్చర్యపోతావమ్మా, ఈ విధంగా ఇది జరిగిందా, వీరు నాకు సహాయం చేశారా? ఈ విధమైన ఆశ్చర్యానికి నువ్వు గురవుతావు. ఎందుకంటే చేయించేది నీ బాబా. నీపై కరుడుగట్టిన పగతో ఉన్నవారు కూడా నీకు సహాయం చేయడానికి వస్తారు తల్లి. నీ కాళ్ల దగ్గర నిల్చోబెడతాను, చూస్తూ ఉండు. ఆ రోజులు ఎంతో దూరంలో లేవు. అతి త్వరలోనే ఇవన్నీ జరుగుతాయని చెప్పడానికే ఈరోజు ఈ సందేశం నీ ముందుకు తీసుకొచ్చానమ్మా. నువ్వు ఒక్క పని చెయ్యి. ఎవ్వరిపైనా కోపాన్ని పెంచుకోకు, ఎవ్వరినీ ద్వేషించకు. అందరితో మంచిగా మాట్లాడుతూ నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో. మిగతా ఆట నేనాడుతాను తల్లి. నీకు కలిగే అన్ని విజయాలను నేను నీకు త్వరలోనే ఇస్తాను. ఈ విషయాన్ని గట్టిగా నమ్ము. నువ్వు ఎక్కువగా ఆలోచించి నీ మనసు పాడు చేసుకోకు. ఒక్క విషయాన్ని గుర్తించుకోమ్మా, నీ మనసేంటో నాకు తెలుసు. నిన్ను ఎవరు బాధ పెట్టినా, దూరం పెట్టినా సరే నువ్వస్సలు పట్టించుకోకు. నీకు తోడుగా నీ సాయి తండ్రి ఉన్నారు అని ధైర్యంగా ఉండు. నేను నీ వెంటే ఉంటూ ఏది కావాలో అది నీకు అందిస్తాను. నీకు ఏది అవసరమో అదే చేస్తాను. ఇక నీకెందుకు తల్లి దిగులు? నీ దిగులు అంతా నాతో చెప్పుకో. నీ బాధని నాతో పంచుకో. నీ కష్టాన్ని నాతో చెప్పుకో. వాటన్నింటికీ పరిష్కారం నేను చూపుతానమ్మా. నువ్వు నా ద్వారకామాయి ముద్దు బిడ్డవి. నిన్ను ఓదార్చేందుకు, బుజ్జగించేందుకు, ధైర్యం చెప్పేందుకు ఈ తండ్రి ఉన్నాడు కదా.
నేనుండగా ఇంకెందుకు తల్లి నీకు దిగులు? నీకు దక్కాల్సినవన్నీ వాటంతటవే నిన్ను వెతుక్కుంటూ వచ్చేస్తాయమ్మా. నిన్ను నా కంటికి రెప్పలా చూసుకుంటానమ్మా. నీ అంతట నువ్వే నన్ను దర్శించుకున్నావనుకుంటున్నావు కదా తల్లి, అది నిజం కాదు. ఎవరి కర్మఫలాలు, ఎవరి దోషాలైతే తీరిపోతాయో వారు మాత్రమే నన్ను దర్శించి పూజించాలనే భావన కలుగుతుంది. నువ్వు నా బిడ్డవి, నాకై నేనే నిన్ను నా దగ్గరకు రప్పించుకున్నాను. నువ్వు నా ముద్దు బిడ్డవి తల్లి. అలాంటి నీకు హాని జరగనిస్తానా చెప్పు? ఇప్పుడు నువ్వు అనుభవించేది చిన్న చిన్న కష్టాలు మాత్రమే. అవి కూడా నీకు జీవితం అంటే ఏమిటో తెలియజెప్పడానికి మాత్రమే అందిస్తున్నాను బిడ్డ. లేకపోతే నీకందిన అద్భుతమైన జీవితాన్ని, అద్భుతమైన అవకాశాలని నువ్వు చేజార్చుకుంటావు. అలా చేయకూడదనే ఉద్దేశంతోనే జీవితం అంటే ఏమిటో నీకు నేర్పిస్తున్నాను. ఇప్పుడు నువ్వు నేర్చుకునే దశలో ఉన్నావు తల్లి. నీ జీవితంలో మాధుర్యాన్ని ఆస్వాదించాల్సిన సమయం ముందుంది బిడ్డ. నువ్వు అప్పుడే డీలా పడిపోతే ఎలా? ఇప్పటి వరకు నువ్వు జీవితం అంటే ఏమిటో నేర్చుకున్నావంతే. మరి ఆ జీవితాన్ని ఆస్వాదించాలి కదా. ఈ బాబా తన బిడ్డల కోసం ఎంత సంతోషమైన జీవితాన్ని ప్రసాదిస్తాడో అతి త్వరలోనే నువ్వు చూస్తావు. ఆ జీవితాన్ని ఆస్వాదించడానికి సిద్ధంగా ఉండు. ఆశ్చర్యపోతావు తల్లి, ఇది నా జీవితమేనా అనే సందేహం నీకు వస్తుంది. సిద్ధంగా ఉండు, అతి త్వరలోనే ఆ రోజులు వస్తున్నాయి, సరేనా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈ విధంగా బాబాగారు తన బిడ్డలకు ఒక గొప్ప వరాన్ని ఇచ్చారనే చెప్పవచ్చు. అతి త్వరలోనే ఎవరి కర్మఫలాలైతే తీరిపోయాయో వారికి అద్భుతమైన జీవితాన్ని బాబాగారు ప్రసాదించబోతున్నారు. సంతోషంగా ఉండండి ఫ్రెండ్స్, అందరికీ బాబాగారు ఆశీస్సులు ఉంటాయి. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.